ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము రోమాపత్రిక 14వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగచేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. క్షేమాభివృద్ధి కలుగు చేసే వాటి మీద ఆసక్తి కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం ప్రకారము స్వాతంత్రము ఉన్నదని అన్నీ కూడా చేయతగినవి కావు, అన్నిటిలో క్షేమాభివృద్ధి లేదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అన్నిటిలో కూడా క్షేమాభివృద్ధి లేదు. అయితే క్షేమాభివృద్ధి కలుగు చేసేవి ఏమిటి అని మనము ఈ దినకాల సమయంలో ధ్యానం చేద్దాం. మొదటిగా అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం 31వ వచనం ప్రకారము ఎవరైతే సమాధానమును కలిగి ఉంటారో వారికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనం సమాధానంగా ఉంటే క్షేమాభివృద్ధి కలుగుతుంది. రెండవదిగా మనం చూస్తే అపోస్తుల కార్యముల గ్రంథము 20వ అధ్యాయం 32వ వచనం ప్రకారము వాక్యానికి అప్పగించుకోవడం వలన మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. మనము ఎప్పుడైతే వాక్యాన్ని మనము అప్పగించుకుంటామో మన జీవితాలను, అప్పుడు మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. మూడవదిగా మనం చూస్తే రోమాపత్రిక 15వ అధ్యాయం 2వ వచనం ప్రకారము పొరుగువానికి మేలు చేయువారికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎప్పుడైతే మన పొరుగు వారికి మనము మేలు చేస్తామో అప్పుడు మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. నాలుగోదిగా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం ప్రకారము ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇతరుల పట్ల ఎప్పుడైతే మనము ప్రేమను కనుపరుస్తామో అప్పుడు మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఐదవదిగా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 12వ వచనం ప్రకారము ఆత్మవరాలను మనము అపేక్షించినప్పుడు క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనము ఆత్మవరాలను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ చెప్పబడిన ఆత్మవరాలను ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో అప్పుడు మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. ఆరోదిగా మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం ప్రకారము పరిచర్య యొక్క ధర్మము మనము ఎప్పుడైతే జరిగిస్తామో మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా ఏడోదిగా మనం చూస్తే తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం ప్రకారము ఆదరించుట వలన మనకు క్షేమాభివృద్ధి కలుగుతుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అయితే మనము ప్రేమ చూపించే విషయంలోనూ, మనం సమాధానం కలిగి ఉండే విషయంలోనూ, ఎప్పుడైతే వాక్యానికి అప్పగించుకునే విషయంలోనూ, ఆత్మవరాలు మనము అపేక్షించే విషయంలోనూ, పరిచర్య ధర్మము చేసే విషయంలోనూ, మనం ఎప్పుడు అయితే ఆదరించే విషయంలో మనము ఆసక్తిని ఎప్పుడైతే మనం కనపరుస్తామో మనకు దేవుడు క్షేమాభివృద్ధి కలుగు చేస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. అయితే మనము క్షేమాభివృద్ధి కలిగించే వీటి మీద మనము ఆసక్తి కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అనేక మంది క్షేమాభివృద్ధి కలుగు చేసే ఈ విషయాలన్నింటినీ వారు ప్రక్కన పెట్టేసి క్షేమము లేనటువంటి వాటి మీద అనేక మంది వారు నిరీక్షణ ఉంచి వారు క్షేమాభివృద్ధిని కోల్పోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుని వాక్యము ఈ దినకాల సమయంలో మనకు సెలవిస్తూ ఉంటుంది, క్షేమాభివృద్ధి కలుగు చేసే వీటన్నిటి మీద మనము మనస్సు ఉంచి ఆసక్తిని కనపరిచి మనమందరము కూడా క్షేమాభివృద్ధి పొందుకుందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.